ప్రపంచంలోనే ఫస్ట్ టేప్ రికార్డర్ మహాభారతంలో ఉంది. తెలుసా మీకు ఈ విషయం? ఇది ఎలా అంటే, భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉన్నప్పుడు విష్ణు సహస్రనామాలన్నీ చెప్పారు. అక్కడున్న పాండవులు, కృష్ణుడు అందరూ చాలా బాగా విన్నారు. అయితే 1000 నామాలు ఎవరైనా గుర్తుపెట్టుకోగలరా? అయిపోయిన తర్వాత అందరూ అడిగారనమాట, అరే 1000 నామాలు చెప్పారు, ఎంతో అద్భుతంగా ఉన్నాయి, చాలా మైమర్చిపోయి విన్నాము, మరి ఇవన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్ కి అందించాలి అంటే ఎలా స్వామి, ఎక్కడా కూడా మనం రిటర్న్ గా పెట్టుకోలేదు కదా అంటే, అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, ఇవి సహదేవుడు వేదవ్యాసుడు వల్ల మాత్రమే మనం ఇవి తిరిగి తెచ్చుకోగలమని. అది ఎలా అంటే, సహదేవుడు వేసుకున్న స్ఫటిక మాల ఏంటి అంటే, స్ఫటికానికి కామ్గా ఉన్నప్పుడు సౌండ్స్ అన్ని స్టోర్ చేసుకునే ఒక క్యాపబిలిటీ ఉందన్నమాట. సో అప్పుడు మహాదేవుడిని పూజిస్తే వెంటనే అవన్నీ కూడా ధ్వని తరంగాలని మనం ట్రాన్స్లేట్ చేయగలుగుతాం. అండ్ ఈ సహదేవుడు ట్రాన్స్లేట్ చేసిన ఆ ధ్వని తరంగాల తాలూకా స్క్రిప్ట్ ని వేదవ్యాసుడు రాసి మనకి విష్ణు సహస్రనామంగా ఈ తరాలన్నిటికీ కూడా అందించారు. సో ఫస్ట్ టేప్ రికార్డర్ వచ్చేసి మనకి ఆ స్ఫటికమాల. ఇప్పటికీ కూడా మనం చూస్తే చాలా ఎలక్ట్రానిక్ డివైసెస్ లో ప్యూర్ క్వార్ట్జ్ ని, సిలికాన్ ని వాడుతూ ఉంటారనమాట.